నమస్తే, welcome to R P seven T V news. N T R జిల్లా విజయవాడ గాంధీనగర్ ధర్నా చౌక్ వద్ద బుధవారం మున్సిపల్ కార్మికుల సమ్మె 16వ రోజుకు చేరుకుంది. విజయవాడ విఎంసి మున్సిపల్ కార్మికుల కనీసం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, ఫీల్డ్లో పనిచేసే కార్మికులకు రిస్క్ అలివేషన్స్ ఇవ్వాలని, సమపనానికి సమాన వేతనం ఇవ్వాలని మున్సిపల్ కార్మికులు పదహారు రోజులుగా నిరసన తెలియజేస్తున్నారు. జీతాలు పెంచే వరకు పోరాడతామని కార్మికులు తెలియజేశారు.
బండి లోపలికి. బాబు, మనకా సిగ్గు, గవర్నమెంట్ సిగ్గు అది. అర్థమైందా? అందరూ ముందుకు రావాలి.
లింక్ పెట్టి నేను చూస్తా.